నమస్తే, welcome to S T V news. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని కిష్టారెడ్డిపేటలో నూతన ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ను శనివారం ఘనంగా ప్రారంభించారు. కార్యక్రమానికి మెదక్ ఎంపీ రఘునందన్ రావు, పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అంజిరెడ్డి ప్రత్యేక అతిథులుగా హాజరయ్యారు. ప్రజలకు మరింత చేరువగా మద్యం నియంత్రణపై సమర్థవంతమైన పర్యవేక్షణ కోసం ఈ కొత్త ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రాంతీయ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Sir sir ready.
ఓం శ్రీ గణేశారదా గురుభ్యో నమః. హరః ఓం. ధ్రువం దేరాజావరుణో ధ్రువం ధైరో బృహస్పతిం. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యత్ భవ్యం ఉదామృతత్వ పాదోస్యేహ భవాత్ పునః.
सहस्राक्षः सहस्रपात् ఉదామృతత్వశేషः తతో విశ్వం వ్యక్రామత విరాజో అధిపూరుషः జాతో అస్యతిష్టత
అన్న కొద్దిగా సైడ్కు ఉండండి ప్లీజ్.
పశ్చాత్
పశ్చాద్భూమిమతో పురः యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞవదన్వద వదంతో
సార్ కొద్దిగా సైడ్కు ఉండండి సార్, కొద్దిగా వెనకాల ఉండండి.
వసంతోస్యాసీదాజ్యం
అస్యాదిధాభ్యం గ్రేష్వహిద్వశరద్దభిः
సప్తాస్యాసన్ వరదయः దేవాయద్యజ్ఞం జన్వానాः
त्रिसप्तसमिदकृताः అబద్ధన్ పురుషం వశం
తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్నో తేన దేవా అయజంత
పురుషం జాతమగ్రతः ఆధ్యారుషే
తస్మాద్విరాటజాయత
విరాజో అధిపూరుషः పశ్చాద్భూమిమతో పురః
స జాతోత్యరశ్యత యత్పురుషేణ హవిషా వసంతోऽస్యాసీదాజ్యం సప్తాస్యాసన్ పరదయः దేవాయద్యజ్ఞం దన్వానాः.
దేవా యజ్ఞమతన్వత గ్రేష్వహిద్వశరద్దభిः त्रिसप्तसमिदकृताः అబధ్నన్ పురుషం పశుం.
ఓం వృషభం ఆసమానానాం సపత్నానాం విశాసహిం హర్తారం శత్రూణాం కృధి విరాజం గోపతిం గపా.
నాలుగు గంటలు నాలుగున్నర అనుకున్నారు అందరు.
చేయలే. రండి సూపరింటెండెంట్ రండి, మధ్యలోకి రండి.
Yes sir.
మీరు చేసేది ఏ పని?
ఎవరు ఇవ్వలేదు సార్. ఉన్న స్టాఫ్తోనే పని చేయించాలి. ఆ స్టేషన్, ఈ స్టేషన్ రెండు.
ఏయ్.
అదంతా రికార్డ్ చేస్తుంది.
ఒక ఏరియా కాదు సార్, ఒక ఏరియా
స్టాఫ్ నీడ్ సార్, స్టాఫ్ need ఉంటారు, ఆఫీసర్స్ ఏం కాదు.
ఒకటే ఏరియా
కానీ
ఒకటే ఏరియా వీళ్ళు
అంజనా కూర్చో, ఇట్లా ఇట్లా కూర్చో, ఇట్లా కూర్చో. కూడా ఆఫీస్ నరసన్నదా కూర్చోండి. కమిషనర్ గారు కూర్చోండి. అందరికీ నమస్కారం. ఈరోజు పటాన్చెరు నియోజకవర్గంలో భాగంగా
అమీర్పూర్ స్టేషన్.
ఎక్సైజ్ శాఖ నుంచి మాకు ఒక సర్కిల్ శాంక్షన్ కావడం జరిగింది. సర్కిల్ ఆఫీసు అది అమీన్పూర్ మండల్ మున్సిపల్ ఆఫీస్ మున్సిపల్ ఆధ్వర్యంలో అలా ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో ఇక్కడ ఇండస్ట్రీస్ కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి ఒక హెరాయిన్, డ్రగ్స్, కొకాయిన్ మన అరికట్టడానికి యువతకు సపోర్టుగా చాలా మేలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ కార్యక్రమంలో స్థానిక ఎంపీ రఘునందన్ రావు గారు, ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, అలాగే అధికార యంత్రాంగం మొత్తం రావడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని పూర్తి స్థాయిలో ప్రజల ప్రజలకు ఉపయోగపడే రీతిలో దీన్ని మనము మన స్టాఫ్ అంతా పనిచేయాలని చెప్పి నేను అధికార యంత్రాంగాన్ని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడున్న జటిలమైన సమస్య మన దగ్గర ఈ డ్రగ్స్, గంజాయి అనేది చాలా డేంజర్ జోన్లో ఉన్నాం కాబట్టి ఇదంతా ఇండస్ట్రీస్ ఏరియా పెద్ద షెల్టర్ ఇది. దాన్ని డేగకాన్ని పెట్టి దాన్ని పూర్తి స్థాయిలో అరికట్టే విధానంలో అధికార యంత్రాంగం సక్సెస్ కావాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.